నమస్కారం. ఈనాటి వార్తల్లో ముందుగా జూన్ 1వ తేదీన ఎగ్జిట్ పోల్స్ ను, 4వ తేదీన 6 అసెంబ్లీ నియోజకవర్గాలకు గాను, అలాగే అనకాపల్లి పార్లమెంటు నియోజకవర్గాల ఓట్ల లెక్కింపు అనకాపల్లి మండలం శంకర గ్రామం కలెక్టరేట్ వద్ద గల ఫ్యూచర్ వరల్డ్ స్కూల్లో గల ప్రాంగణంలో ఓట్ల లెక్కింపు ఫలితాలు విడుదల కానున్న సందర్భంగా వివిధ రాజకీయ పార్టీల నాయకులు, కార్యకర్తలు మరియు ప్రజలు సమన్వయంతో వ్యవహరించాలని
జిల్లా ఎస్పీ కేవీ మురళీకృష్ణ ఐపీఎస్ కోరారు. అయితే కౌంటింగ్ ముందు గానీ, కౌంటింగ్ రోజు గానీ, కౌంటింగ్ తర్వాత రోజు గానీ ఎటువంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట భద్రతా చర్యలు తీసుకుంటున్నామని, కౌంటింగ్ రోజు 144 సెక్షన్ అలాగే సెక్షన్ 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుందని తెలిపారు. కౌంటింగ్ కేంద్రంలోకి ఎటువంటి మొబైల్స్ ఫోన్ గానీ, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ గానీ, పేపర్, పెన్ మొదలగు వాటిని అనుమతించరని ఆయన తెలిపారు. ఈనాటి ఈ సమావేశంలో Paravada sub division DSP KV Satyanarayana, Atchutapuram inspector M Buchiraju, Yelamanchili circle inspector Sheikh Gafoor, Sabbavaram inspector Venkataramana, Rambilli inspector S Lakshmanarao, Paravada inspector Balasuryarao, Paravada sub division అధికారులు మరియు వివిధ మండలాల రాజకీయ పార్టీలు నేతలు పాల్గొన్నారు.
ఈరోజు అనకాపల్లి జిల్లాలోని యలమంచిలి కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి వివిధ స్థాయి నాయకులందరితో కూడా ఒక శాంతి భద్రతల పరిరక్షణ సదస్సుని నిర్వహించడం జరిగింది. ఈ శాంతి భద్రతల పరిరక్షణ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం రాబోయే కౌంటింగ్ ప్రక్రియ ఏదైతే ఉందో అది, అలాగే జూన్ 1వ తారీఖున ఎగ్జిట్ పోల్స్ వస్తాయి కాబట్టి వాటికి సంబంధించి తీసుకోవాల్సినటువంటి బందోబస్తు పరంగా పోలీసు వారు తీసుకున్నటువంటి మెజర్స్ ఏవైతే ఉన్నాయో, చర్యలు తీసుకున్నటువంటి వాటి మీద వివరిస్తూ, అలాగే కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించినటువంటి జాగ్రత్తలు ఏవైతే తీసుకోవాలో, విలేజ్ లెవెల్లో గ్రామ స్థాయిలో పాటించాల్సిన గైడ్ లైన్స్ అన్నింటినీ కూడా ఎలాగ ఎలక్షన్ కమిషన్ వారు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ కానీ చట్టాలను కానీ గౌరవిస్తూ ఒక శాంతియుతమైన వాతావరణంలో ఆ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అవ్వాలనేటటువంటి దాని మీద ఇక్కడ డిస్కస్ చేయడం, చర్చించడం అనేటువంటి జరిగింది. దానిలో భాగంగా శాంతియుత వాతావరణంలో అనకాపల్లి జిల్లాలో ఏ విధమైన మేజర్ ఇన్సిడెంట్స్ లేకుండా పోలింగ్ అనేటటువంటిది కంప్లీట్ అయింది. సో అలాగే ఇప్పుడు కౌంటింగ్ ప్రక్రియ, ఎగ్జిట్ పోల్స్ నుంచి ఉండేటటువంటి కౌంటింగ్ ప్రక్రియ తర్వాత దాని తర్వాత ఉన్నటువంటి కాలంలో కూడా ఏ రకమైనటువంటి కేసెస్ ఎక్కడ కూడా రిజిస్టర్ అయ్యే విధంగా కాకుండా అందరూ కూడా సంయమనంతో పాటించాలని, ప్రజలందరినీ కూడా నాయకులు వాళ్ళకి దిశానిర్దేశం చేసే విధంగా ఉండాలని, చట్టాలను గౌరవిస్తూ చట్టాలకు లోబడి ఉండే విధంగా ఉండాలని, ర్యాలీలు, ప్రొసెషన్స్ అలాంటి వాటికి పర్మిషన్స్ లేవు కాబట్టి వాటిని అన్నింటినీ ఎవరు కూడా తీసుకొని కౌంటింగ్ సెంటర్ వద్దకు రావడం కానీ, అలాగే ఫైర్ క్రాకర్స్ లాంటి వాటి మీద కూడా నిషేధం ఉంది కాబట్టి వాటిని కూడా ఉపయోగించవద్దని దీని మీద పోలీసు వారి తరపు నుంచి తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి కౌంటింగ్ సెంటర్ దగ్గర తీసుకోబడుతున్నటువంటి బందోబస్తు కానీ, అక్కడ ఉన్నటువంటి పార్కింగ్ ప్లేసెస్ వాటి గురించి కూడా తెలియజేయడం జరిగింది. సో పూర్తిగా శాంతియుతమైన వాతావరణంలో శాంతి భద్రతలను పరిరక్షించుకుంటూ కౌంటింగ్ ప్రక్రియని తదనంతర కాలంలో ఉన్నటువంటి కాలాన్ని కూడా ఏ విధమైనటువంటి శాంతి భద్రతలకు విఘాతం లేకుండా పూర్తిగా శాంతియుతమైన వాతావరణంలో పూర్తి చేసే విధంగా అందరం మమేకమై పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి తెలియపరచడం జరిగింది.